హాయ్ అండి. ఇవాళ ఇద్దరు గవర్నమెంట్ టీచర్ల గురించి మాట్లాడదలుచుకున్నాను. నిన్న చూసాం మనం, పేర్లు ప్రస్తావించడం నాకు ఇష్టం లేదు కాబట్టి చెప్పట్లేదు. భర్త బర్త్డే రోజు విషెస్ చెప్పలేదని చెప్పి సూసైడ్ చేసుకుంది అని చెప్పి వార్త వచ్చింది. అది చూసిన భర్త వెంటనే చేతులు కాళ్ళు అన్ని రకాలుగా కోసేసుకుని ఇల్లంతా రక్తం మడుగులో పడిపోయి ఉన్నాడు. రాత్రి పదకొండింటికి బంధువులు వెళ్ళి ఫోన్లు ఎత్తట్లేదంటే బంధువులు వెళ్ళి తలుపు పగలు కొడితే తలుపు తీసి పడిపోయి ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు ఆయన. ఆయన కూడా టీచరు, భార్య టీచరు. అక్కడ ఆవిడ బోర్డు మీద రాసిందని చెప్పి ఈయన కూడా ఆ బోర్డులో I love you, నువ్వు నాకు బంగారు తల్లివి, చిట్టి తల్లి అని పిలుస్తాను అని చెప్పారు. మేమిద్దరం పోట్లాడుకుంటామండి, పిల్లలు చాలాసార్లు వద్దు నాన్న, నువ్వు తగ్గు నాన్న, నువ్వు గొడవ పడొద్దు నాన్న అమ్మతో అని చెప్పాడు. అది ఇది అంటున్నారు. ఇద్దరు లక్షణంగా టీచర్సు, ఇద్దరు కొడుకులు చదువుకుంటున్నారు. అమ్మా నాన్న వైపు నుంచి అటైపు నుంచి ఇబ్బందులు లేవు. దేనికి పోట్లాడుకుంటున్నారు ఇద్దరు? సరే, ఇద్దరికీ పోట్లాట్లు తగ్గట్లేదు అన్నప్పుడు ఇద్దరు కలిసి ఒక కౌన్సిలింగ్ తీసుకుంటే ఎంత బాగుండేది. మీ మాట ఆవిడ వినకపోయినా, ఆవిడ మాట మీరు వినకపోయినా ఒక కౌన్సిలింగ్లు పెట్టుకుని మళ్ళీ పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంతవరకు పెద్దవాళ్ళు ఎవరికి చెప్పలేదు, మేము ఇద్దరం పోట్లాడుకుంటున్నాం విషయం ఆ అమ్మాయి అమ్మా నాన్నకి కానీ ఎవరు తినలేదు. మంచి పని చేశారు, చదువుకున్నారు, పది మందికి చదువు చెప్పే టీచర్స్ అయ్యుండి కౌన్సిలింగ్ తీసుకుని మా ఇద్దరికి పట్టలేదండి, ఏం చేయాలి, ఎవరు తగ్గాలి, ఎవరు పెరగాలి, ఎవరి వల్ల ఇలా అవుతోంది అని చెప్పి ఒక కౌన్సిలింగ్ తీసుకోవాలని తెలియలేదా? చచ్చిపోయిన ఆవిడకి బోర్డు మీద నువ్వు I love you రాస్తే ఏం తెలుస్తుంది? నా బంగారు తల్లి, నా చిట్టు తల్లి, నా బుజ్జి తల్లి అంటే ఏం తెలుస్తుంది? ఆవిడని ఇంత బాగా నువ్వు పిలుస్తుంటే ఆవిడ నీతో ఎందుకు గొడవ పెట్టుకుంటుంది? ఇది వాళ్ళ అమ్మా నాన్న అడగలేకే కదా. నువ్వు బంగారు తల్లి, చిట్టి తల్లి, బుజ్జి తల్లి, నాకు అసలు ఇంట్లో ఎక్కడ ఏముంటాయో తెలియదంటే అన్నీ ఆవిడే చూసుకుంటుంది అని చెప్తున్నాడు ఆయన. ఇవన్నీ చూసుకున్నప్పుడు ఆవిడ దేనికి పోట్లాడుతోంది? ప్లీజ్ అండి, తల్లి లేని పిల్లలను చేశారు, మీకు భార్య వచ్చేస్తుంది, సంవత్సరం తిరగకుండా మంచిగా కొత్త భార్య వస్తుంది, శుభ్రంగా మీ లైఫ్ సెటిల్ అవుతుంది. పిల్లలకి తల్లి వస్తుందా? అక్కడ చూస్తే అమ్మమ్మ తాతయ్య ముసలివాళ్ళు హాస్టల్లో పడి తిండి పెట్టే దిక్కులేక, నాన్న తిన్నావురా అని ఒక పలకరింపు లేక అనాథల్లాగా మిలి మిగిలిపోతున్నారు పిల్లలు. సిగ్గుండాలండి, టీచర్స్గా ఉండే సరిపోదు. ఇది ఒక టీచర్ని పట్టుకుని నేను బహిరంగంగా ఎందుకు తిడుతున్నాను అంటే బహిరంగంగా వచ్చింది కాబట్టి వార్త. నువ్వు ధన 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 కోసేసుకుని ఒళ్ళంతా ఒక ఆడపిల్ల చావు కారణమయ్యాడు కనుక నా భార్య నేను తెగ పోట్లాడుకుంటామండి అని చెప్తున్నాడు సిగ్గు లేకుండా. ఇంకా దేనికి పోట్లాడుకున్నావు నువ్వు? దేనికి పోట్లాడుతున్నావు నువ్వు? అంత బాగా సమర్థించుకుని నీకు అసలు ఇంట్లో ఏది ఎక్కడుంటుందో తెలియపరచకుండా అన్నీ ఏర్పాటు చేసే భార్య ఉంటే నువ్వు దేనికి పోట్లాడుతున్నావు? అడిగేవాళ్ళేకే కదా.
పోట్లాడటం కాకుండా ఆవిడ ఉరేసుకునేదాకా చేసి బర్త్డే రోజే మనస్తాపానికి గురయ్యి ఉరేసుకోవాల్సినంత పరిస్థితి తెచ్చావంటే ఏం చేయాలి? ఇదే చిటి తల్లి బంగారు తల్లి I love you, నువ్వు తెల్లారుజామును అర్ధరాత్రో కేక్ కోయించినట్టే తెల్లారి స్కూల్ నుంచి వచ్చి మనస్తాపం చెంది చచ్చిపోయేదా? నువ్వు వాట్సాప్ మెసేజ్ ఎందుకు పెట్టాలి భార్యకి హ్యాపీ బర్త్డే అని? ఇంట్లో మనిషి ఉండంగా పొగరు కాదా అది? మిమ్మల్ని నమ్ముకుని మీ ఇంటికి వచ్చి చచ్చి చెడి రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించి జీతాలు తెచ్చి మీ మొహాలు పోస్తుంటే నీకేమీ ఇంట్లో తెలియకుండా అన్ని బాధ్యతలు ఆవిడ నెత్తి మీద వేసుకుని చేస్తుంటే, పైగా అందరి కొంపల్లో పోయి చూడు, ఇల్లు చిమ్ముతున్నారు, గిన్నెలు తోముతున్నారు, బట్టలు ఉతుకుతున్నారు, షింకులు కడుగుతున్నారు, డైపర్లు మారుస్తున్నారు పిల్లలకి, ఇన్ని పనులు చేసి మొగాళ్ళు ఆఫీసులు పోతున్నారు. నీకు అలాంటి పనులు లేకపోగా ఎదురు ఆవిడ్ని ఇబ్బంది పెట్టి చచ్చిపోయేదాకా దారి తీశాడు. ఇప్పుడు చిట్టి తల్లి బుజ్జి తల్లి అండి, మా ఆవిడ లేదు నేను చచ్చిపోతానండి, ఇప్పుడు పిల్లల కోసం బతకాలనిపిస్తుందండి. ఎవరి కోసం అండి? మేము ఆడవాళ్ళం ఎంతో ఆశలు పెట్టుకుని పెళ్ళిళ్ళు చేసుకుని అత్తగారింటికి వచ్చిన తర్వాత ఎంత అపురూపంగా చూసుకోవాలి అత్తగారు కానీ మామగారు కానీ హస్బెండ్ కానీ. ఇంట్లో పని మనుషులను పంపిస్తున్నారు అనుకుంటున్నారు, ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసి పంపిస్తుంటే ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. మీ ఇంటికి పని మనుషులు వస్తున్నారు అనుకుంటున్నారా ఏమన్నా? పదిసార్లు ఉరేసి దింపుతూ ఉండాలి కిందకి. ఆ ఉరేసుకుంటే ఎంత పెయిన్ ఉంటుందో తెలుస్తుంది ప్రతి ఒక్కడికి. నువ్వు వాట్సాప్ మెసేజ్ పెట్టేదండి, భార్య నీ పక్కనుంటే నా పక్కనే పడుకుంటుందండి. పిచ్చి వేషాలు వేస్తున్నారు, బాగా నెత్తికెక్కేస్తున్నారు, ప్రతి వాడు అడిగేవాళ్ళు లేడు. ఇంక ఈ కేసులో ఏముందండి? అమ్మాయి అమ్మ వైపు నాన్న వైపు ఎవరు కంప్లైంట్లు చెప్పట్లేదు, ఏం జరిగిందో తెలీదు. మధ్యాహ్నం వచ్చాడు, ఆవిడ ఉరేసుకుందన్నాడు, చచ్చిపోయిందన్నాడు, తలుపేసుకున్నాడు, అయిపోయింది. సంచలనంగా లేవనెత్తిన కేసులే ఏమీ కాకుండా మరుగున పడిపోతున్నాయి. ఏముంది ఇట్లా? ఒక టీచరు లక్షల్లో జీతాలు, పెన్షన్లు వస్తాయి చక్కగా, ఎంతో బంగారంగా వయసు, చిన్న వయసు, ఇద్దరి పిల్లల్ని రోడ్డు మీద పడేసి ఆ బాణి చూడండి. ఆడవాళ్ళకి కూడా చెప్తున్నాను, హస్బెండ్ నచ్చకపోతే ఈ రోజుల్లో ఎవడు ఎవరి దగ్గర ఉండట్లేదండి. నచ్చుతారా ఉండండి, నచ్చకపోతే గొడవలు వాదనలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పడని చోట అసలు ఉండాల్సిన అవసరం లేదు. పెట్టుబడి సర్దుకుని పిల్లలిద్దరిని పెట్టుకుని వేరే చోట ఉండండి, అమ్మా నాన్న ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. స్వయంగా బతుకుతుంటే పీజీ హాస్టల్స్ ఉన్నాయి చక్కగా, అక్కడికి రండి. కాంప్రమైజ్ అయ్యి చక్కగా వాళ్ళు మారారు అన్న తర్వాత వెళ్దురు కానీ అంతకైతే లేదంటే ఎవరు బతుకు వాళ్ళు బతకండి. ఇవన్నీ చూస్తుంటే సమాజంలో అసలు పెళ్ళే వద్దనిపిస్తుంది. దేనికి పెళ్ళి? ఏడవడానికి, వాడి చేత పొడిపించుకోవడానికి, ఈవిడెళ్ళి వాణ్ణి పొడవడానికి, మీ అందరు కలిసి ఒక ఇద్దరు పిల్లల్ని భూమి మీద పడేసి వాళ్ళని అనాథలను చేయడానికి, వాళ్ళ వెధవల్లా తయారవడానికి, వాళ్ళని పలకరించే దిక్కు లేక రోడ్డు మీద అడుక్కోవడానికి, ఇదా పెళ్ళంటే? ఇప్పుడు ఒక్కసారి పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఒక బంగారు షాపులకో బట్టల షాపులకి వెళ్ళి మీ అమ్మా నాన్న మొహాల్లో ఆనందాలు చూడండి. ఎంత భయానికంగా చక్కగా పెళ్ళైన తర్వాత మిగులుస్తున్నారో మీరు. పెళ్ళప్పుడు వాళ్ళ ఎంత డబ్బు అయినా పర్వాలా, కిడ్నీలు అమ్మైనా సరే పిల్లలు సెటిల్ చేద్దాం, పిల్లలు పెళ్ళిళ్ళు చేద్దామని ముచ్చట పడి చేసుకుంటుంటే పెళ్ళిళ్ళు చేసుకున్న ఆడపిల్లల్ని ఇలా చేస్తున్నారు మీరు. ఇలా చెప్పానని తప్పుగా అనుకోవద్దు, దయచేసి ఆలోచించండి. చనిపోయే ముందు మీరు చనిపోవాలనుకుంటే మీ పిల్లలు ఎంత అనాథలు అవుతున్నారో. మీకు పెయిన్ ఉండొచ్చు, ఉండదని ఎవరు చెప్పట్లా. కాసేపు అట్లాంటి ఆవేశాన్ని తగ్గించుకోండి. వాడెవడండి మీకు హ్యాపీ బర్త్డే చెప్పకపోతే గాడిద గుడ్డు. మీరు చెప్పమాకండి, ఆయన బర్త్డే అయితే లెక్క చేయమాకండి, ఆ రోజు ఏ స్వీటు చేయమాకండి. అప్పుడు పనిష్మెంట్లు అలా ఇవ్వాలండి హస్బెండ్కి. మీకు ఏది చేయడో ఆయన తిరిగి మళ్ళీ మీరు అది చేయకుండా ఉంటే ఆ పనిష్మెంట్ అలా ఉంటుంది. మీ వాళ్ళని ఎవరన్నా గౌరవంగా చూడలేదనుకోండి, ఆయన వాళ్ళు వచ్చినప్పుడు గౌరవంగా చూడమాకండి, తిమ్మిరణిగిపోయి లైన్లోకి వస్తారు. అర్థమైందా? అంతేగాని ఈ ఈ రకంగా మీరు ఉరేలు ఉర్లేసుకుని తాగేసి బిల్డింగ్ మీద జూకి ఇంకోటి చేసుకుని ఇలా చేసుకోమాకండి. లైఫ్ని చక్కగా అద్దాల మేడలాగా ఉన్నదాన్ని ఏ బాల్ ఎటు నుంచి వచ్చి తగిలినా మనమే వెళ్ళి దానికి తగిలినా కూలిపోయేది మనమే, పగిలిపోయేది మనమే, మన జీవితాలే. అర్థమవుతుందా?